మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనము నుండి చివరి వచనం అనగా ముప్పై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ఇరవై రెండు ఇరవై మూడు వచనములను చదువుకుందాం. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతియునైన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణము చేయుమని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు అబ్రహాము ఫిలిష్తీయుల దేశంలో ఉన్నప్పుడు ఆ దేశం యొక్క రాజు అయినటువంటి అబీమెలెకు శారా సౌందర్యవతి అని చూచి తన ఇంట చేర్చుకున్నాడు. ఫిలిష్తీయుల దేశమైన గెరారులో ఈ సంఘటన జరిగింది. ఆదికాండము ఇరవై అధ్యాయంలో ఈ చరిత్రను మనం చూడగలం. అయితే దేవుడు అబీమెలెకుతో ఏమని హెచ్చరించాడంటే, అబ్రహాము నా ప్రవక్త, నీ ఇంట ఉన్నటువంటి శారా అబ్రహాము యొక్క చెల్లి కాదు, అబ్రహాము యొక్క భార్య. నేను నిన్ను శిక్షించకుండునట్లు వెంటనే శారాను తన భర్త అయిన అబ్రహాము దగ్గరికి చేర్చు అని చెప్పినప్పుడు అబీమెలెకు భయపడిపోయి దేవుని దగ్గర, అయ్యా, నేను యథార్థ హృదయంతో ఈ పని చేశాను, దేవా నన్ను క్షమించు, అబ్రహాము తన చెల్లెలు అని శారాని గురించి చెప్పుటను బట్టియే నేను ఆ పని చేశానని చెప్పినప్పుడు దేవుడు దాన్ని అర్థం చేసుకొని, నువ్వు యథార్థ హృదయంతోనే దీన్ని చేశావు, నాకు తెలుసు, అందుకే నాకు విరోధంగా నువ్వు పాపం చేయకుండా నిన్ను నేను అడ్డుకుంటున్నాను అని చెప్పి దేవుడు అబీమెలెకుతో చెప్తాడు. ఆ తర్వాత జరిగిన చరిత్ర మనకు తెలుసు. అబ్రహాము దగ్గరకు శారా మరలా తిరిగి తీసుకుని రాబడుతుంది. దేవుడు అబీమెలెకును, అతని ఇంటి వారిని, అతని దాసీలను, అందరి యొక్క గర్భములను కూడా మూసివేస్తాడు. ఆ తర్వాత అబ్రహాము దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేస్తాడు. దేవుడు తన పిల్లలను తన రెక్కల నీడలో భద్రంగా కాపాడుతాడు అనేదానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. మరి ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాల వాక్య భాగంలో మరలా మనకు గెరారు రాజైన అబీమెలెకు కనిపిస్తాడు. అబీమెలెకు అబ్రహాము దగ్గరికి వచ్చి, దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నన్ను కాని నా పుత్ర పౌత్రాదులను కూడా నువ్వు వంచింపకుండా నేను నీకు చేసిన ఉపకారం ఏదైతే ఉందో, ఆదికాండం ఇరవై అధ్యాయంలో అబీమెలెకు అబ్రహాముకు చేసినటువంటి ఉపకారం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోకుండా ఈ దేశంలో నువ్వు పరదేశివై ఉన్నంతకాలం జ్ఞాపకం ఉంచుకొని నన్ను నా తర్వాతి సంతతి వారిని వారికి ఎటువంటి హాని చేయకుండా వారి విషయంలో నీవు సమాధానం కలిగి ఉంటావు అని చెప్పి అబ్రహాముతో ప్రమాణం చేయమని అబీమెలెకు కోరుతాడు. అబ్రహాము అబీమెలెకు కోరికను బట్టి అతనితో ప్రమాణం చేస్తాడు. దానికి ఒక గుర్తుగా అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇవ్వడం, అంత మాత్రమే కాకుండా అబ్రహాము తన గొర్రె మందల్లో నుండి ఏడు పెంటి పిల్లలను వేరుగా ఉంచి, ఈ సందర్భంలో అబీమెలెకు అబ్రహాముతో నీవు వేరుగా ఉంచిన ఏడు గొర్రె పిల్లలు ఎందుకు అని అడగ్గా, అందుకు అబ్రహాము నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నాకు సాక్ష నాకు సాక్షార్థంగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకోవాలి అని చెప్పి చెప్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ వారిరువురి మధ్య ఎందుకు సంభాషణ చోటు చేసుకుంది అనేది మనకు తెలియాలి. మనం చూచాం కదా, నేను ఈ బావులను తవ్వించాను అనేదానికి గుర్తుగా ఏడు గొర్రె పిల్లలను అబీమెలెకుకు అబ్రహాం ఇచ్చాడు. ఇక్కడ బావి అనేటటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ బావిని బట్టి అబీమెలెకు మరియు అబ్రహాము మధ్య సంభాషణ జరిగింది. అబీమెలెకు అబ్రహాముతో ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, అబ్రహాము త్రవ్వించినటువంటి బావులను ఈ ఫిలిష్తీయులు పూడ్చివేశారు. దాని విషయంలో అబ్రహాము అబీమెలెకు దగ్గర ఆక్షేపణ తీసుకుని వచ్చాడు, అంటే అభ్యంతరాన్ని తీసుకుని వచ్చాడు. ఇది సరైన పని కాదు కదా. అబ్రహాము తవ్వించినటువంటి బావులను ఫిలిష్తీయులు మూసివేయడం అనేది సరి అయినటువంటి పని కాదు. కాబట్టి దీని విషయంలో అబ్రహాము అబీమెలెకును హెచ్చరించాడు. దానికి అబీమెలెకు ఈ పని ఎవరు చేశారో నాకు తెలీదు, నేను ఇప్పుడే వింటున్నాను అని చెప్పగా అబ్రహాము దానికి సమ్మతించి ఈ బావులు నేను తవ్వించాను అని చెప్పి అబీమెలెకుతో ఒక నిబంధన చేసుకుంటాడు. దానికి గుర్తుగా ఏడు గొర్రె పిల్లలను అబీమెలెకుకు ఇస్తాడు. వారు ప్రమాణం చేసినటువంటి ఆ చోటుకు బెయేర్షెబా అని పేరు పెట్టడం జరిగింది. అంటే సాక్ష్యార్థమైన బావి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్య భాగంలో మనం కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సత్యాలను గమనించగలం. అదేంటంటే, ఒక అభ్యంతరము కావచ్చు, లేదంటే ఒక ఆక్షేపణ కావచ్చు, లేదంటే ఇరువురి మధ్య ఏదైనా ఒక భేదాభిప్రాయం కావచ్చు. ఇలాంటివి వచ్చినప్పుడు దానిని ఎంత సామరస్యంగా, ఎంత సమాధానంతో పరిష్కరించుకోగలం అనే విషయాన్ని అబ్రహాము మరియు అబీమెలెకు మధ్య జరిగినటువంటి ఆ సంఘటనను చూస్తే మనకు అర్థమవుతుంది. వారి మధ్యలో జరిగిన సంభాషణ ఎంత సమాధానయుక్తంగా ఉందో చూడండి. అబ్రహాము దేవుని ప్రవక్త అని దేవుడే సాక్షాత్తు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడే సాక్షాత్తు చెప్పారు. ఎక్కడ చూస్తాం? ఆదికాండము ఇరవయవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తాం. అబ్రహాము ఆత్మీయ స్థితి అబీమెలెకుకు బాగా తెలుసు. అబ్రహాము వెనకున్న దేవుడెవరో అబీమెలెకుకు బాగా తెలుసు. అబీమెలెకు రాజు, పరివారం ఉంది. అబ్రహాము కూడా చాలా శక్తి కలిగినటువంటి వాడు. అబ్రహాము వెనుక చాలా పరివారం ఉంది. అబ్రహాముకు కూడా నమ్మకమైనటువంటి దాసులున్నారు. యుద్ధం చేయగలిగినటువంటి, కత్తి దూయగలిగినటువంటి సమర్థులైనటువంటి మనుషులు కూడా అబ్రహాము దగ్గర ఉన్నారు. అయితే వారిరువురు దేవునిని బట్టి సఖ్యత కలిగి సమాధానంతో ఒక నిబంధన చేసుకుంటూ ఉన్నారు. అబ్రహాము తవ్విన బావిలను ఎవరో పూడ్చివేశారు. వారెవరో కాదు, అబీమెలెకు యొక్క దాసులే. ఈ విషయాన్ని అబ్రహాము నేరుగా అబీమెలెకు దృష్టికి తీసుకుని వెళ్ళాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, వారు మాట్లాడుకొని ఒక నిబంధన చేసుకున్నారు. ఇలాంటి వాతావరణం కుటుంబాల్లోనూ మరియు సంఘాల్లోనూ చాలా అవసరం. ఎవరి మీదైనా ఏదైనా బాధ ఉన్నప్పుడు, అభ్యంతరం ఉన్నప్పుడు దానిని సమాధానపూర్వకంగా, సామరస్యంగా మాట్లాడుకొని, మాటని మాట రీతిగా మాట్లాడుకొని ఒక అండర్స్టాండింగ్కి రావడం అనేది చాలా మంచి లక్షణం. బైబిలు దీన్ని చక్కగా చెప్తుంది. బైబిల్ దీన్ని సమర్థిస్తుంది కూడా. వివాదములకు మనం దూరంగా ఉండాలి. కోల్డ్ వార్స్ పెట్టుకుంటూ మనసులో దూరాన్ని పెంచుకుంటూ పోతే రేపొద్దున ప్రభు ఎదుట మనం నిలబడాలి. రెండోది, మనం ఎలాగైతే ప్రభు రక్తంతో విమోచించబడ్డామో మనమంటే గిట్టనటువంటి వారు కూడా అలాగే ప్రభు రక్తంతో విమోచించబడిన విశ్వాసులై ఉన్నారనుకోండి, రేపు మనమంతా ఎక్కడ కలుసుకోవాలి? పరలోక రాజ్యంలో కలుసుకోవాలి. మరి ఈ భూమి మీద ఎడముఖం పెడముఖంగా ఉన్నప్పుడు, ఇరువురి మధ్య దూరం ఉన్నప్పుడు, భేదాభిప్రాయములు వచ్చి లోపల కోల్డ్ వార్స్ నడుస్తూ ఉంటే ప్రభు దగ్గర మనం ఎలా సఖ్యత కలిగి ఉంటాం? అందుకనే అబ్రహాము అబీమెలెకు ఒక నిబంధన చేసుకున్నారు. మనం కూడా దేవునితో నిబంధన చేయబడిన వారం. అందుకనే మనలను నిబంధన జనులు అని అంటారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనం నిబంధన జనులము. We are the people of covenant. మనం నిబంధన జనులము. అయితే ఈ నిబంధన మనతో చేసింది సాక్షాత్తు సర్వాధికారి అయిన దేవుడు. అబీమెలెకు అబ్రహాము ఇద్దరు మనుషులు, వారి మధ్య ఒక నిబంధన, ఏడు గొర్రె పిల్లలు ఆ నిబంధనకు ఒక గుర్తుగా ఉన్నాయి. మరి సాక్షాత్తు దేవుడు మనతో చేసిన నిబంధన ఏంటి? ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు కలువరి శిలువలో బలిగా అర్పించి మన పాపములను ఇక ఎన్నటినీ జ్ఞాపకము చేసుకొనకుండా ఒకే ఒక్క బలిని మన కొరకు అర్పించి క్రొత్త నిబంధనకు ఆ ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యవర్తిగా ఉండి మనలను మోక్షరాజ్యములో చేర్చటానికి విలువైన రక్తమును చిందించి మనకు పాప క్షమాపణ అనుగ్రహించి మనలను నీతిమంతులుగా తీర్చుటయే. నోవహుతో దేవుడు ఒక నిబంధన చేశాడు. ఆ నిబంధన ఆయన ఎప్పుడూ మీరలేదు, ఇప్పటికీ మీరలేదు. మీరు చూడండి, నోవహు దినాల్లో వచ్చిన జలప్రలయం ఈ భూమి మీద ఎప్పుడైనా వచ్చిందా? రాలేదు. అక్కడక్కడ వరదలు రావచ్చు. ఇటీవల మనం చూసినప్పుడు ఈ కేరళ ప్రాంతంలో కూడా భయంకరమైనటువంటి వరదలు వచ్చాయి కదా. ఇలాంటి పరిస్థితులను మనం చూడగలం. అయితే నోవహు సమయంలో వచ్చినటువంటి జలప్రలయం ఇక ఎన్నటికీ రాలేదు, రాదు కూడా. ఎందుకంటే దేవుడు అలాంటి నిబంధన, అలాంటి ప్రమాణం చేశాడు. ఆయన వాగ్దానం చేశాడంటే దాన్ని ఎప్పటికీ ఆయన మీరడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన కుటుంబాల్లో, సంఘాల్లో మనం నిబంధన జనులము అని ఎరిగి ఒకరితో ఒకరము సమాధానము, సామరస్యం కలిగి ముందుకు సాగిపోదాం. ఇది క్రైస్తవులముగాను విశ్వాసులముగాను మనం చేయాల్సినటువంటి పని. ఏదైనా స్పర్ధ వచ్చినప్పుడు, ఏదైనా అభిప్రాయ భేదం వచ్చినప్పుడు, ఏదైనా అభ్యంతరం వచ్చినప్పుడు దేవునితో మాట్లాడి మన సహోదరులతో సమాధానపడి ముందుకు సాగిపోవడం ఎంతైనా శ్రేయస్కరము. దేవుని దగ్గర మొరపెట్టి, ప్రభువా, నాకు ఈ వ్యక్తితో సమాధానం లేదు, అతడు నా మీద ద్వేషాన్ని పెంచుకొని ఉన్నాడు, లేదా నేను అతన్ని ప్రేమించలేకపోతున్నాను, కాబట్టి ఇలాంటి స్వభావము నేను కలిగి ఉండుట నీకు విరుద్ధము, నీ వాక్యానికి విరుద్ధం. అలాంటి స్వభావం నాలో లేకుండా అబీమెలెకు అబ్రహాములు నిబంధన చేసుకుని సమాధానముతో ఎలాగైతే ముందుకు సాగి వెళ్ళారో మేము కూడా అలాగే సాగి వెళ్ళినట్లుగా సహాయం దయచేయమని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ప్రతికూలమైనటువంటి స్వభావం కలిగిన మన వారిని, మనమంటే గిట్టనటువంటి వారిని ప్రభువే మనకు మిత్రులుగా చేస్తాడు. ఒకని ప్రవర్తన ఆయనకు ప్రీతికరమైనప్పుడు ఆయన మన శత్రువులను సహా మిత్రులనుగా చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన శత్రువుల ఎదుట ఆయన భోజనమును సిద్ధపరిచేటటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఈ సమయంలో మనము దేవునితో నిబంధన చేయబడిన జనులమని గ్రహించి అభ్యంతరములను సమాధానంగా సామరస్యంగా పరిష్కరించుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి మీ దివ్య వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించి ఈ దినపు దీవెనలతో మమ్మను సంతృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.